అనకాపల్లి జిల్లాలో ఇరవై రెండు మంది బాలికల అస్వస్థతకు గురయ్యారు. నర్సీపట్నం మండలం వేములపూడి కస్తూర్బా పాఠశాలలో పలువురు బాలికలు వాంతులు, విరోచనాలతో బాధపడ్డారు. హాస్టల్లో ఆహారం వల్ల అస్వస్థతకు గురయ్యారని సమాచారం అందటంతో వేములపూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్లు ఆ స్కూల్కి వెళ్లి విద్యార్థులకు ప్రాథమిక చికిత్స చేశారు. పదహారు మందికి ఆసుపత్రిలోనే చికిత్స చేశారు. ఐదుగురికి వేములపూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స అందించారు. ఒక బాలికను ఆమె తల్లిదండ్రులు నర్సీపట్నంలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రోగ్రాం ఆఫీసర్ డాక్టర్ ప్రశాంతి ఆ విద్యార్థుల ఆరోగ్య స్థితిని అడిగి తెలుసుకున్నారు.
What's the condition sir? Lakshmikanth గారు చేశారు sir.
అవును madam.
Okay sir, I talk to sir. Thank you. Infection ఇవాళ పరిస్థితి ఏంటి సిక్స్ సిక్స్ అదే వచ్చిన వాళ్ళు అదే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారన్నారు ఎవరు వాళ్ళు? చెప్పండి, అసలు ఎంత స్ట్రెంత్ ఎంత?
టూ ఫిఫ్టీ ఫైవ్ మేడం స్ట్రెంత్. పిల్లలు నిన్న వరకు బాగానే ఉన్నారు మేడం. నైట్ మార్నింగ్ పిల్లలకి వామిటింగ్స్లా అనిపిస్తే మన దగ్గర డాంపెరిడోన్ ట్యాబ్లెట్ ఉంటే వేసి.
అది మౌనిక, మౌనిక నీకు వామిటింగ్స్ అవుతున్నాయా? మోషన్స్ వామిటింగ్స్ ఎప్పటి నుంచి అమ్మా? ఆఫ్టర్నూన్ నుంచి. ఏది మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత? మార్నింగ్ అంతా లేవు, నిన్న కూడా లేవు. ఎన్ని అయ్యాయమ్మా? టూ టైమ్స్ అయ్యాయి. ట్యాబ్లెట్స్ వేసుకున్నావా? తగ్గిందా? ఇంకా అవుతున్నాయా? ఫీవర్ వచ్చింది. ఒకసారి టెంపరేచర్ చూడండి అమ్మ. కళ్ళు తిరగటం అది లేదు కదా? హెడేక్ వస్తుంది. ట్యాబ్లెట్స్ ఇచ్చేయండి అమ్మ. Take care.
లోపలికి పంపించాము.
అదే మరి అక్కడికే వెళ్దాం.
పిల్లలు లోపలే ఉన్నారు సార్.
నమస్కారం అండి, నా పేరు doctor Prashanti, programme officer R B S K N C D. ఇలా ఇక్కడ కొంచెం ఫుడ్ పాయిజనింగ్ అయినట్టు తెలిసి మా జిల్లా వైద్యాధికారి వారు ఒకసారి వెళ్ళి సిచ్యుయేషన్ ఆయనకి ఇన్ఫార్మ్ చేయమని చెప్పారు. అందుకే రావడం జరిగింది. ఈ హాస్టల్లో రెండు two two hundred and fifty five students ఉన్నారండి. వాళ్ళలో మార్నింగ్ ఒక ఇద్దరికి కొంచెం లైక్ వామిటింగ్ అండ్ మోషన్స్ అవుతున్నట్టు అనిపిస్తే మన హాస్పిటల్కి పంపించారు. ట్రీట్మెంట్ ఇచ్చి పంపించడం జరిగింది. ఆ తర్వాత ఇంకో ఇద్దరు స్టూడెంట్స్ని పంపించారు. అందులో ట్రీట్మెంట్ ఇచ్చారు, బాగానే ఉన్నారు. ఒకళ్ళు మాత్రం పేరెంట్స్ మేము ప్రైవేట్గా చూపించుకుంటామని తీసుకెళ్ళటం జరిగింది. ఆ తర్వాత totally six people were six children were treated in the P H in our P H C Vemulapudi. So situation ఇలా ఉంది అని డౌట్ఫుల్గా అనిపించి మా డాక్టర్ గారు స్టాఫ్తో రావడం జరిగింది. ఇక్కడ ఇంకో sixteen children mild mild sickness, one one vomiting and one motion అలా అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ మా వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చి సిమ్టమ్స్ అయితే తగ్గాయి. They are better now. So the condition is under control అండి. Everything is stable, nothing serious. So ఇంకొక ఐదుగురు పిల్లలు కొంచెం లైక్ స్టిల్ లిటిల్ డ్రౌజీగా అనిపిస్తూ ఉంటే we are shifting them to area hospital
Narsipatnam area hospital పంపిస్తారా? ఇక్కడ
పంపిద్దామని అనుకుంటున్నామండి. అండ్ మిగిలిన పిల్లల్లో ఒక ఇద్దరు ముగ్గురిని మా పిహెచ్సిలో ట్రీట్మెంట్ ఇస్తాము. రెస్ట్ ఆఫ్ the children ఇక్కడే ఉంటారు. మా స్టాఫ్ మేము night duty from now onwards we will be here on duty until all the children are well. Thank you అండి.
మొత్తం టోటల్ ఎంతమంది పిల్లలకి?
ట్వంటీ టూ అండి. ట్వంటీ టూలో సిక్స్ చిల్డ్రన్ని మేము ఆల్రెడీ పిహెచ్సిలో ట్రీట్ చేసాము. సిక్స్టీన్ చిల్డ్రన్ ఇక్కడే ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్ అందరినీ కూడా ఒకసారి మా డాక్టర్స్ స్టాఫ్ ఎగ్జామిన్ చేశారు. All the other children are well అండి. Thank you.
ఎవరికైనా సీరియస్గా ఉందండి?
ప్రాబ్లం ఏంటి డిసెంట్
నో, ఎవరికి ఎవరికి సీరియస్గా లేదండి. అన్ని మైల్డ్ కండిషన్స్.
ప్రాబ్లం ఏంటి అసలు ఏం జరిగిందని?
Like it might be food poisoning అండి. రాత్రి అరటికాయ కూర తిన్న తర్వాత కొంతమందికి మార్నింగ్ కిచడి తిన్నారట. మేబీ అది డైజెషన్ అయ్యి ఉండదు. ఒకసారి వాటర్ కూడా చెక్ చేస్తామండి. బాయిల్డ్ వాటర్ ఇమ్మని చెప్తాము.
మజ్జిగ అన్నం తిన్న తర్వాత కూడా అయింది అన్నట్టు అక్కడ నర్సీపట్నం అమ్మాయి మజ్జిగ అన్నం తినడం వల్ల నాకు అయింది.
ప్రైవేట్ హాస్పిటల్.
అంటే మరి నేను అనుకున్నాను నైట్ బాగాలేని వాళ్ళకే ఒకరిద్దరికి మజ్జిగన్నం పెట్టారు, మిగతా వాళ్ళకి కిచడియే తిన్నారు అని తెలిసిందండి.
పెట్టాం మేడం.
So we'll look into it అండి. Everything is stable now, nothing serious. మేము కంటిన్యూస్ డ్యూటీలో ఉంటాం.
టమాటా రైస్ మేడం, కిచిడి అండి.
ఏంటి పెట్టారా?
అదే టమాటా కూడా వేస్తారు సార్.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.